హాయ్, నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పచ్చిరొయ్యలు చింతచిగురు కూర అయితే వండేసుకుందాము. ముందుగా మనం చింతచిగురిని వీడియోలో చూపిస్తున్నట్టుగా చేతులతో ఇలా నలుపుకుని అందులో ఉన్న కాళ్ళు కట్ట అన్నీ తీసి శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీ అయితే మనకి చూడగానే నోట్లో నీళ్ళు అయితే ఊరిపోతాయి. తర్వాత మనం బాండీలో ఆయిల్ వేసుకుని వేడెక్కాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని బాగా వేపుకోవాలి. ఇవి కాస్త వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మరి కాస్త వేపుకోవాలి. ఈసారి మనం శుభ్రం చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలను కూడా వేసేసుకుని పచ్చివాసన పోయేదాకా బాగా అయితే వేపేసుకుందాం. పచ్చిరొయ్యలు అయితే ఏమాత్రం పచ్చివాసన లేకుండా వేపుకోకపోతే మన కర్రీ అయితే అసలు టేస్టీగా ఉండదు. మీలో ఎంతమందికి పచ్చిరొయ్యల కర్రీ అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. నేను ఇంతకుముందు పచ్చిరొయ్యలు ఫ్రై ఒకటి కూడా షార్ట్ చేశాను, మీకు కావాలితే చూడండి. ఈసారి అయితే మనం కర్రీలో కాస్త పసుపు, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు అయితే వేసుకున్నాను. నేనైతే కళ్ళుప్పు అయితే వేసేసుకున్నాను, మీరు ఆప్షనల్ ఏదైనా వేసుకోవచ్చు. 2 స్పూన్ల కారం, మీకు కారం ఇష్టమైతే ఇంకో స్పూన్ అయితే తగిలించుకోవచ్చు, అది మీ ఆప్షనల్. ఇప్పుడు మనం కొత్తిమీర కూడా వేసేసుకుని బాగా కలుపుకుని, కొత్తిమీర ఎందుకైతే ముందుగా వేసేస్తున్నాను, ఇది మగ్గితే మరింత కర్రీకి టేస్ట్ అయితే వస్తుంది. సరిపడినంత వాటర్ కూడా పోసేసుకుని మనం బాగా కలిపేసుకుని మూత అయితే పెట్టుకుని కర్రీని అయితే ఒక 5 నిమిషాలు ఉడికిస్తే మనం పచ్చిరొయ్యలు అయితే బాగా ఉడుకుతాయి. చూడండి, పైకి నూనె తేలింది కదా, ఈ విధంగా అయితే మన కర్రీ రెడీ అయినట్టే. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింత చిగురుని అయితే వేసేసుకుందాము. ఈ పచ్చిరొయ్యల కర్రీ అయితే ఇష్టపడిన వారు ఎవరు అయితే ఉండరు కదా. ఈసారి మనం మసాలా వేసేసుకుని బాగా కలుపుకుని 2 నిమిషాలు గ్యాస్ మీద ఉంచి దింపేసుకుంటే మన వేడి వేడి పచ్చిరొయ్యలు చింతచిగురు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సర్వింగ్ బౌల్లో తీసేసుకుని నేనైతే బిర్యానీతో సర్వ్ చేసేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా. బాయ్.